Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా అలాగే రైతు బంధు పథకం కింద డబ్బులు పడ్డాయని మీలో చాలామంది అయితే డౌట్లు అయితే ఉన్నాయి కదా. సో దాంతోపాటు మీకు రావాల్సిన డబ్బులు అనేది మీ ఖాతాలో ఎప్పుడు జమ చేస్తారు, మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ దీంట్లో మాట్లాడుకుందాం. దాంతోపాటు మనకి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు రైతులకి. సో ఆ అప్డేట్ ఏంది, దాంతోపాటు ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు 7,500 ఇస్తారా లేక 5,000 ఇస్తారని మీలో డౌట్ అయితే ఉండొచ్చు. పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఉంది. మీరైతే ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి మీరైతే చివరి వరకు చూడండి. అలాగే ప్లీజ్ మీ నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కావాలనుకుంటే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని దాంతోపాటు ఈ వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఇప్పటికే మన తెలంగాణలో రైతు రుణమాఫీ అయితే అవుతుంది, తెలిసిన విషయం మీకు. సో రైతు రుణమాఫీ 2 లక్షల వరకు అయితే కాగలేదు. సో ఇప్పటికే మేము ఆగస్టు పూర్తి ఎండింగ్లో వచ్చేసి మేమైతే పూర్తి స్థాయిలో మేము 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇప్పుడు వచ్చేసి ఏదైతే మన వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా పథకం కింద డబ్బులు ఎప్పుడో జూన్లో రావాల్సిన డబ్బులు ఇప్పటికే ఆగస్టు వచ్చినా రాలేదని రైతులు అయితే అంటున్నారు కదా. సో వాళ్ళకు వచ్చేసి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. ఏంటంటే ఏదైతే రుణమాఫీ అవుతుందో ఆ రుణమాఫీ అయిన వెంటనే వచ్చేసి మేమైతే రైతుల ఖాతాలో ఏదైతే 7,500 వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఉన్నాయో అవైతే అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దాదాపుగా చూసుకుంటే మనకి ఏదైతే ఈ ఆగస్ట్ ఎండింగ్ వరకు వచ్చేసి మనకి ఈ రుణమాఫీ అమౌంట్ అయిన తర్వాత వెంటనే మనకి పూర్తి స్థాయిలో ఏదైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో అవి కూడా జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మీకు కనుక ముందుగా ఎకరం పొలం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రం ముందుగా డబ్బులు వస్తాయి కాబట్టి మీలో ఎవరికైతే ఎకరం పొలం ఉంటుందో వాళ్ళకి మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు మీకు డబ్బులు వచ్చిందా రాలేదా కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.